నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అమెరికాకు చెందిన షార్ట్ సెల్లింగ్ సంస్థ hindenburg దీన్ని మూసేస్తున్నారు. ప్రముఖ వ్యాపారవేత్త గౌతమ్ అదానీ గ్రూప్ పై hindenburg నివేదిక ఏ స్థాయిలో ప్రకంపనలు సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దేశ కార్పొరేట్ వర్గాల నుంచి రాజకీయ రంగం దాకా ఈ అంశం కుదిపేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సంస్థ ఇచ్చిన రిపోర్ట్ దెబ్బకి ఆదానీ షేర్లు కుదేలయ్యాయి. ఇక ఈ సంస్థ రిపోర్ట్ భారత స్టాక్ మార్కెట్లను కూడా వణికించింది. అయితే తాజాగా కంపెనీ కార్యకలాపాలను మూసివేస్తున్నట్లు సంస్థ వ్యవస్థాపకుడు నాథన్ అడర్సన్ ప్రకటించారు. సంస్థ మూసివేత గురించి కొంతకాలంగా తన ఆత్మీయులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులతో చర్చించినట్లు చెప్పారు. అనేక చర్చల తర్వాత సంస్థను మూసివేయాలన్న నిర్ణయానికి వచ్చినట్లు చెప్పారు. అలాగే hindenburg research మూసివేత వెనుక ఎలాంటి బెదిరింపులు, భయాలు, ఆరోగ్య కారణాలు, వ్యక్తిగత అంశాలు లేవని స్పష్టం చేశారు. తమ ప్రణాళికలు, ఐడియాలు ముగియడంతోనే ఈ నిర్ణయానికి వచ్చినట్లు వివరించారు. hindenburg నా జీవితంలో ఓ అధ్యాయం మాత్రమే. సంస్థ స్థాపించినప్పుడు నన్ను నేను నిరూపించుకునేందుకు ఎంతో కష్టపడేవాడిని. అయితే ఇప్పుడు నేను కంఫర్ట్ జోన్ లో ఉన్నానని అనిపిస్తోంది. ఈ సంస్థ వల్ల ఎంతో సాహసం చేశాను. ఎన్నో ఇబ్బందులు, సవాళ్లు, ఒత్తులను ఎదుర్కొన్నాను. అయినప్పటికీ ఎంతో ఉత్సాహంగా పనిచేశాను. ఇదంతా నాకు ప్రేమ కథలా అనిపిస్తోంది. ఇకపై నా భవిష్యత్తు కార్యాచరణపై దృష్టి పెడతాను అని నాథన్ అడర్సన్ పేర్కొన్నారు. hindenburg research గత కొన్నేళ్లలో చేసిన అధ్యయనాలు, నివేదికలు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపాయి. ఎన్నో ఏళ్లుగా కుబేరులుగా పోగేసుకున్న వారి భారీ సంపదను ఆవిరయ్యేలా చేశాయి. ఇప్పుడు అనూహ్యంగా ఆ సంస్థ మూతపడుతుండడం సైతం సంచలనం కలిగిస్తోంది. 2017లో ప్రారంభమైన hindenburg research సంస్థ 2023లో భారత్ కేంద్రంగా పనిచేస్తున్న అదానీ గ్రూప్ షార్ట్ సెల్లింగ్ కు పాల్పడి ఖాతాదారుల్ని మోసం చేస్తుందంటూ ఇచ్చిన రిపోర్ట్ ఆ సంస్థ షేర్లను భారీగా పతనమయ్యేలా చేసింది. విపక్షాలకు అదానీ గ్రూప్ టార్గెట్ అయ్యేలా చేసింది. అలాగే సిబిఐ దర్యాప్తులకు, సుప్రీంకోర్టు విచారణలకు కారణమైంది. చివరికి విదేశీ సంస్థలు ఇచ్చే నివేదికల ఆధారంగా చర్యలు తీసుకుంటూ పోతే భారత్లో సంస్థల మనుగడ సాగించలేదని సుప్రీంకోర్టు పిటిషన్లను తోసిపుచ్చింది. అదానీ గ్రూప్ పై విడుదల చేసిన 106 పేజీల నివేదికలో అదానీ గ్రూప్ అవకతవకలకు పాల్పడుతుందని, స్టాక్ మార్కెట్లో గ్రూప్ కంపెనీల షేర్ల విలువ పెరిగేలా అక్రమాలకు దిగుతున్నారన్నది సంచలన ఆరోపణలు చేసింది. దీంతో అదానీ గ్రూప్ మార్కెట్ విలువ ఏకంగా 12 లక్షల కోట్లు హరించుకుపోయింది. అదానీ సంస్థల్లో ఆయా కంపెనీల పెట్టుబడులు, ముఖ్యంగా ప్రభుత్వ రంగ బీమా సంస్థ ఎల్ఐసి కొన్ని వాటాలపై పెద్ద ఎత్తున దుమారం రేగింది మనందరికీ తెలిసిందే. చివరకు అదానీ వ్యాపార విస్తరణకు కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కార్ సహకరించింది. దీనిపై లోతుగా దర్యాప్తు జరపాలని పార్లమెంట్లో విపక్షాలన్నీ పట్టుబట్టిన సంగతి తెలిసిందే. ఏదేమైనా కానీ ఎన్నో రహస్యాలను ఛేదించామని చెప్తున్న hindenburg చివరికి ఒక రహస్యంగా మూసివేయాలనే నిర్ణయం తీసుకోవడం అనేది కొంత ఆశ్చర్యాన్నే కలిగిస్తుంది. అందుకే ఎదుటివాడి నెత్తి మీద చేయబెట్టాలని చూస్తే ఏదో ఒక రోజు ఆ చెయ్యి మన నెత్తి మీదే పెట్టుకొని మనం పాతాళ లోతుకు వెళ్ళిపోతామంటారు చూసారా, hindenburg విషయంలో ఇదే జరిగింది అంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే వీడియో కంటెంట్ బాగుంది అనిపిస్తే వీలైన లైక్లు, షేర్లు కూడా చేయండి. దాని ద్వారా కంటెంట్ వైరల్గా మారే అవకాశం ఉంటుంది. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా అనిపిస్తాం. సమస్యను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. తెలియజేసేటప్పుడు పూర్తి సమాచారంతో పాటు ఆడియో, వీడియో ఏదైనా కానీ క్లారిటీగా వచ్చేలాగా చూసుకోండి. జై హింద్, జై భారత్.